ఇబ్రహీం, అబ్రహం,
ఒకటే పేరు.
దావుద్దు, డేవిడ్డు, ఇంకేమున్నాయి ఇలాంటివి? ఇప్పుడే చెప్పాను కదా. ఇంకోటి ఇబ్రహీం, అబ్రహం, డేవిడ్డు, దావుద్దు, గాబ్రియేలు, జిబ్రీలు, మరియం, మేరీ,
ఇబ్రాహిం, జిబ్రీల్, మేరీ, మరియం, మేరీ అంటే
నాలుగు వచ్చినాయి. ఇలా ఇంకా చాలా ఉన్నాయి కదా.
ఉన్నాయి, ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అయితే ఇలా ఎందుకు అలా ఉన్నాయి? బైబిలు ఖురాన్లో సిమిలర్గా ఈ పేర్లు ఎందుకున్నాయి అబ్దుల్ గారు? ఎందుకున్నాయి ఇలాగా? ఎందుకంటే ఈ రెండు రిలీజియన్స్కి మూలం ఒకటే కాబట్టి.
చెప్పండి. మూలం ఒకటే ఉంది, పేర్లు వేరే ఉంది అంతే.
అవునా? దిక్కులు వేరైనా
నేను అదే అంటున్నా కదా, ఇటు పట్టండి ఇటు పట్టండి ఒకటే ఆడికి పోతాం.
అయితే ఇప్పుడు ఒక దేశం సూడాన్ అని ఒక దేశం, అక్కడ 1 ఇయర్లో అక్కడ ఉండే లోకల్ ముస్లిమ్సు అక్కడ ఉండే లోకల్ క్రిస్టియన్స్ని దాదాపు 1,00,000 మందిని భూమి మీద లేకుండా చేశారు
ఉంది. ఇంకా సుడాన్లు.
సూడాన్లో. ఇప్పుడు జరుగుతుంది ఇంకా. పాప ఆ పాస్టర్ ఏడుస్తున్నాడు, ఇది క్రయింగ్, రోజు మేము ఊరు అవతలకు వచ్చి కప్పెట్టుకోలేకపోతున్నాము అని.
ఓకే.
ఇప్పుడు రెండు ఒక మూలం నుంచి వచ్చిన మతాలే కదా, వాళ్ళని ఎందుకు వీళ్ళు చంపాలి?
అవు.
ఇప్పుడు పాలస్తీనా, ఇజ్రాయిలు రెండు బంధుత్వం కలిగినవే కదా, ఎందుకలా?
ఏ ఈ- అట్లా చంపుతున్నారంటే బాధ్యులు ఎవరు సార్ ఇప్పుడు? బాధ్యులు ఎవరు?
ఏమంటారు?
బాధ్యతలు ఎవరు? ఎవరు చంపుతున్నారు? పబ్లికా, గవర్నమెంటా?
కాదండి, ఇప్పుడు ఒకే మతం వారు కదా, ఒకే మూలం కదా, ఎందుకు అసలు అవసరమే ఉంది?
అవు, అవు. అదే చేసేటోళ్ళు ఎవరు అడుగుతున్నాము.
ఏ పుస్తకం ఎక్కితే ఏ మస్తకం పాడవుతుంది? వాళ్ళు ఎందుకు అలా తయారవుతున్నారు? మీరు మీ యొక్క అభిప్రాయం చెప్పండి.
నేను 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 అదే అడుగుతున్నా కదా, వాళ్ళది మనకు తెలియదు.
అక్కడ ఎవరు? హమాస్ అను సంస్థ. మనకు తెలీదు. అంటే నేను ఎందుకు అడిగానంటే అది చాలా వేల కిలోమీటర్ దూరంలో ఉంది.
అవు, ఎందుకు? అవు, దూరం ఉంది మనకు అంతా.
అక్కడ ఎవడో ఎవరినో చంపితే ఇక్కడ ర్యాలీ చేస్తారు కదా, వీళ్ళకి వాళ్ళకి సంబంధం ఏంటి అసలు?
అవు.
ఇది నా ప్రశ్న. మీ దగ్గర ఏమన్నా ఆన్సర్ ఉంటే చెప్పండి. ఇప్పుడు పాలస్తీనా వాళ్ళు మొన్న ఏదో ఒక అన్యాచురల్ వరదను సృష్టిద్దాం అని అనుకున్నారట.
అవు.
నిజం వరదే వచ్చింది. పాపం ఆ ముస్లిం స్త్రీ ఏడుస్తుంది, షీజ్ క్రయింగ్, మా ఇళ్లలోకి నీళ్ళు వచ్చినాయి, మేము ఎట్లా బతకాలి, మీరు యుద్ధాలు ఎందుకు చేస్తున్నారు అని చెప్పి ఆవిడ బాధపడుతూ అడిగింది. సో విషయం ఏంటంటే